ఈరోజు గోరంట్ల సర్పంచ్ బాలకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ మద్దిలేటి, అదేవిధంగా పద్నాలుగు మంది దాదాపు వార్డు మెంబర్లు శ్రీనివాసులు అయితేనేమి, మనోహరు, అంజీ, అనిత, సంగమేశ్వరుడు, శీలన్న, మాదేశ్వరి, ఇంకా పేరు పేరున చాలామంది ఉన్నారు. ప్రెస్ నోట్ కూడా రాసిస్తాం
ఎల్సిడి కొంచెం
ఈరోజు. ఎందుకంటే పోయినసారి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మీద ఏదో నమ్మకం పెట్టుకుని ఓట్లు వేయడం జరిగింది.
సైలెంట్.
ఆ ఓట్లను వేసినటువంటి వాళ్ళను ఈరోజు లక్షల రూపాయల సర్పంచులు ఖర్చు పెట్టారు. డబ్బు పెట్టే డబ్బును వాళ్ళు దోపిడీ చేసుకున్నారని కాదు, డబ్బు పెట్టి గౌరవం కొరకు వాళ్ళు ఆ రోజు పోటీ చేశారు. కనీసం ఆ గౌరవం కూడా సర్పంచులకు లేకుండా చేసి సర్పంచుల నిధులను, కేంద్రం ఉన్నటువంటి నిధులను కూడా వాళ్ళు ధర్నాలు చేసినా అజిటేషన్లు చేసినా ఏం పట్టించుకోలేదు. అంటే మాకు వాళ్ళతో ఏం అవసరం లేదు, మళ్ళీ ఓట్లు వేస్తారనే సిద్ధాంతంగా పోయాడు. అభివృద్ధి అనేది కుంటిపడిపోయింది. ఈరోజు గోరంట్లలో వాళ్ళు నా పైన నమ్మకం పెట్టి దస్తగిరి అభ్యర్థిత్వాన్ని భారీ ఎత్తున మెజార్టీతో తీసుకొని పోతామన్నటువంటి వచ్చినటువంటి ఇక్కడ పెద్దలైతేనేమి, యువకులైతేనేమి నా మీద పూర్తి విశ్వాసం పెట్టి అధికార పార్టీని కూడా వదులుకొని సర్పంచ్గా, వైస్ ప్రెసిడెంట్గా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
ఇది కొద్దిగా ఓకేనా?
వారిని అందరినీ మరి ఒకసారి మీ పత్రికా సమ వీళ్ళందరి ఎదురు కూడా వాళ్ళని అభినందిస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దౌర్జన్య విధానాలు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయించడం, అదే విధానాన్ని కూడా వైసీపీ వాళ్ళని కూడా, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా జైలుకు పంపించి కొంతమంది చెప్పు చేతల్లో నిన్న లేదు మొన్న తాగునీటి సమస్య వచ్చిందని చెప్పి వీళ్ళంతా కూడా చెప్తే నిన్న కలెక్టర్ కూడా లెటర్ పంపించడం జరిగింది. నేను గతంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కోడుమూరు నియోజకవర్గంలో గోరంట్లకు వాళ్ళకే తెలుసు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మంచినీటి సమస్య అయితేనేం, పెన్షన్ల విధానం అయితేనేం, ప్రతి ఒక్కటి ఎప్పుడు నీళ్లు కావాలన్నా వర్షం లేకపోయినా కానీ వీళ్ళకందరికీ తెలిసి ఉంటుంది. నీళ్ల సమస్య నేను ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా జిల్లా కలెక్టర్ పైన కూడా ధర్నాలు చేస్తానని చెప్పి ప్రజలను సమీకరించి నీళ్లు ఇప్పించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాళ్లకు కావాల్సింది వాళ్ళ సొంత ఖజానాకి ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం. ఈరోజు కోడుమూరు కొండను కొల్లగొట్టేదే కాదు, భవిష్యత్తులో వచ్చినప్పుడు ఎవరికి శిక్ష ఎంత పడాలో అది భగవంతుడు నిర్ణయిస్తాడనేది కూడా గుర్తుంచుకోవాలి. ఎవరైనా ఇబ్బంది పెడితే ప్రజల పక్షాన నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని వీళ్ళకి అండగా ఉంటానని చెప్పి ఈరోజు నా మీద నమ్మకం పెట్టుకొని వచ్చినటువంటి వీటికి వచ్చినటువంటి వాళ్ళైతేనేమి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఆ గోరంట్ల గ్రామాన్ని రక్షణ కల్పించే బాధ్యత వీళ్ళకు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించి సర్పంచ్ కూడా నమ్మకంతో నా పైన వచ్చాడు. ఇచ్చిన మాటను పూర్తి స్థాయిలో నిలబెట్టుకుంటానని చెప్పి రేపు జరగబోయే ఎన్నికల్లో సైనికుల్లాగా వీళ్ళు అంతా యూత్ వచ్చారు. అదేవిధంగా పెద్ద మనుషులు కూడా ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా గోరంట్లో అందరినీ కలుపుకొని పోయి పెద్ద మెజార్టీని తీసుకొని వస్తానని ఆశిస్తూ, ఇదే కోడుమూరునే అత్యధిక మెజార్టీతో గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి ఇస్తామని చెప్పి దస్తగిరిని గెలిపిస్తారని చెప్పి వారిపైన ఆశ నమ్మకంతో వాళ్లకు మరీ సవినయంగా ధన్యవాదాలు చెప్తున్నాను.